క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలందరికీ మన ప్రభును మన రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు నామములో మరొకసారి శుభవందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మళ్ళీ వాక్యంలోనికి వెళ్దాం. ప్రేమగల మా కన్న తండ్రి, యొక్క రాత్రికాల వేళ తండ్రి మీకు మాటలు ధ్యానించుండగా చెప్తున్న నాకు పరసంబంధమైన వివేచనను జ్ఞానాన్ని అనుగ్రహించండి. వినుస్తున్న మీ వారికి అర్థం చేసుకునే భాగ్యాన్ని అనుగ్రహించమని మా ఆత్మీయ స్థితులలో తండ్రి మీ యొక్క వాక్యము ద్వారా తండ్రి ఇంకా అభివృద్ధి పొందుటకు, మీ యొక్క వాక్యం ద్వారా సరిచేయబడుటకు మాకు సహాయం అనుగ్రహించి ముందుకు నడిపించమని మా ప్రభును మా రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థనములన్నింటినీ అడిగి సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. హెబ్రీయులకు అపోస్తుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము మనము నిన్నటి దినాన మాట్లాడుకున్నాం. ఇప్పుడు రెండవ వచనము ధ్యానించుకుందాం. రెండవ వచనం, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఈ దినముల అంతమందు మొదటి వచనంలో అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణతో పౌలు గారు రాసినటువంటి పత్రికలో, పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. దేవుడు ఎలా మాట్లాడాడో అవన్నీ ముందటి ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. అయితే ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. తన సేవకులైనటువంటి ప్రవక్తల ద్వారా అందరి ద్వారా రకరకాలుగా మాట్లాడినటువంటి దేవుడు ఇక చివరిగా ఈ దినముల అంతమందు, ఏ దినముల అంతమందు? ఇదిగో భూమి మీద ఈ భూమి అంతా, ఈ విశ్వం అంతా నాశనమైపోయేటువంటి దినాలు, చివరి దినాలు, చివరి దినాలు, చివరి దినాలు ఇవి. అంటే మొత్తము విశ్వమంతా నాశనం అయిపోయేటువంటి దినాలు. ఈ దినములలో, ఈ విశ్వమంతా నాశనానికి ముందటి దినములలో ఎవరిని పంపించాడు దేవుడు? కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. కుమారుని ద్వారా. ఎవరా కుమారుడు? మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తేశ్వారు. మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తేశ్వారు. ఈయన దేవుని కుమారుడు అని ఇశ్రాయేలులకి తెలియజేస్తున్నాడు. ఎందుకంటే చాలామంది ఇశ్రాయేలులో కూడా ఆనాడు యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడని విశ్వసింపని వారు ఉన్నారు. వారందరి మధ్య రుజువులతో సహా యేసుక్రీస్తు వారే దేవుని కుమారుడని నిరూపించినటువంటి ఆయన, యేసే క్రీస్తు అని నిరూపించినటువంటి ఆయన అపోస్తుడైనటువంటి పౌలు గారు, ఆయనతో పాటు ఉన్నటువంటి అపోస్తలులు, మిగతా అపోస్తలులు. అయితే ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి ద్వారా దేవుడు మాట్లాడాడు. ఏ సంగతులు మాట్లాడాడు అని కనుక మనం చూసినట్లయితే మత్తయి సువార్త 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము 34వ వచనం, నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పేదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు. ఏ ప్రవక్త చెప్పాడు? ఏ ప్రవక్త చెప్పాడు చూడండి, కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 2వ వచనం. కీర్తనల గ్రంథము 78వ అధ్యాయము 2వ వచనం. నేను నోరు తెరచి ఉపమానము చెప్పేదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పేదను. ఇది ప్రవచనం. ఆసాపు గారి కీర్తనలో ఉన్నటువంటి ప్రవచనం. ఏమని? నేను నోరు తెరచి ఉపమానము చెప్పేదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పేదను. ఎవరి గురించి రాయబడినటువంటి మాట ఏది అంటే ఇంకో క్రీస్తు వారిని గురించినటువంటి మాట, క్రీస్తు వారిని గురించినటువంటి ప్రవచనం. ఇదిగో లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు నేను మీకు తెలియజెప్పేదును అని క్రీస్తు వారు ఇదిగో ఆయన భూమి మీద ఉన్నటువంటి దినాలలో ప్రజలతో చెప్పినటువంటి మాట. లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు అంటున్నాడు. అంటే లోకం పుట్టిన దగ్గర నుంచి అనేక సంగతులు మరుగు చేయబడ్డాయి, అంటే దాచిపెట్టబడ్డాయి. ఎందుకంటే ప్రవక్తల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా, రాజుల ద్వారా దేవుడు అనేక సంగతులు మాట్లాడినప్పటికీ కూడా ఇదిగో చాలా సంగతులు దేవుడు దాచిపెట్టాడు, మరుగు చేశాడు దేవుడు. ఎందుకు మరుగు చేశాడు అంటే ఇదిగో మరుగు చేయబడిన సంగతులు ఇదిగో క్రీస్తు యేసు వారి ద్వారా బయలుపరచబడాలి. ఎందుకంటే ఎవరునూ అప్పటి వరకు వినని సంగతులన్నింటినీ ప్రజల మధ్యలో వివరించినటువంటి ఆయన మన ప్రభు అయిన క్రీస్తు యేసు వారు. అప్పటి వరకు జనులు విననటువంటి సంగతులు, ఏ సంగతులు లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడ్డాయి? ఇదిగో పరలోకములో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటో ఎవరు క్లియర్గా చెప్పారు చెప్పండి? యేసుక్రీస్తు వారు బాగా క్లియర్గా చెప్పారు. మత్తయి సువార్త అంతా మనం కనుక చదివినట్లయితే పరలోక రాజ్యం ఏంటి, ఆ పరలోక రాజ్యములో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఎన్ని రకాలుగా పోల్చి చెప్పాడు క్రీస్తు యేసు వారు పరలోక రాజ్యమును గూర్చి. ఇంకా పరలోక రాజ్యం గురించి మాట్లాడుతూ ఏమన్నాడు తర్వాత? ఏమన్నాడు? మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే తప్ప పరలోక రాజ్యములో చేరలేరన్నాడు. తర్వాత నమ్మి బాప్తిజం పొందండి, పొందని వారికి, అలా పొందినటువంటి వారికి రక్షణ కలుగుతుందని చెప్పాడు.
ఇలా పరలోకానికి సంబంధించినటువంటి విషయాలు, పరలోక రాజ్య మర్మాలు, పరలోక రాజ్య మర్మాలు ఎవరి చేత క్లియర్గా వివరముగా చెప్పబడ్డాయి అంటే ఇది క్రీస్తు వారి ద్వారే. ఎందుకంటే లోకం పుట్టినది మొదలుకొని ఇదిగో పరలోకాన్ని గూర్చినటువంటి సంగతులు యేసుక్రీస్తు వారి చేత వివరంగా చెప్పబడినంతగా ఎక్కడ కూడా చెప్పబడలేదు. యేసుక్రీస్తు వారి ద్వారానే దేవుడు వాటన్నిటిని బయలుపరిచాడు. ఇదిగో ఒక నరకాన్ని గురించి ఎక్కడైనా క్లియర్గా చెప్పబడిందా? చూడండి, కళ్ళకు కట్టినట్లుగా యేసుక్రీస్తు వారు ధనవంతుడి యొక్క సందర్భం, ధనవంతుడు లాజరు గారి సందర్భంలో పరలోకము మరి నరకములో పరిస్థితి ఏ విధంగా ఉంది? ధనవంతుడు ఇదిగో కనీసం ఒక ఆ వేడిమికి తట్టుకోలేక నరకములో ఇదిగో ఒక చుక్క నీటి కోసం లాజర్ను పంపని అబ్రహాము గారిని వేడుకోవడం, ఈ సంగతులు ఎక్కడ అంత క్లియర్గా పరలోకములో నరకములో ఉండేటువంటి వేదన గురించి ఇంత క్లియర్గా, అంటే పాత నిబంధనలో మరుగు చేయబడిన సంగతులు క్రీస్తు వారి నోటి గుండా దేవుడు చెప్పించాడు. ధనవంతుడు ఎంత వేదన పడేది, నరకం అనేది ఉంది, ఆ నరకంలో వేదన ఎలా ఉంటుంది, ఆ అగ్నిజ్వాలలకు తట్టుకోలేక నేను యాతన పడుచున్నాను, యాతన పడేది నాకు ఒక నీటి బిందువు, ఒక నీటి బొట్టు నా యొక్క వేదన చల్లార్చుటకు, ఈ అగ్ని బాధ చల్లార్చుటకు లాజర్ను పంపమని వేడుకుంటున్నాడు అంటే ఎంత బాధ ఉంటుంది నరకంలో, ఎంత బాధ ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. ఆ బాధను గూర్చి వివరముగా తెలియజేసినటువంటి ఆయన ఇదిగో క్రీస్తు ప్రభువుల వారు. నిజంగా ధనవంతుడు ఇంకేమంటున్నాడు, నేనంటే ఈ బాధ ఉన్నాను, నా వచ్చేసిన ఆల్రెడీ ఇక్కడికి, నా సహోదరులు భూమి మీద ఉన్నారు, ఆ భూమి మీద ఉన్నటువంటి వారికి ఈ సువార్త మాట ఇక్కడికి రాకుండా చేయండి అంటే అక్కడ ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వింటే ఇక్కడికి రాకుండా తప్పించుకోగలుగుతారు. అదేవిధంగా పరదేశు గురించి, పరదేశులో పితరులు ఉండేటువంటి సందర్భం, ఒక అబ్రహాము గారి రొమ్మున లాజరు ఆనుకున్నాడు అంటే ఇదిగో ఒకవైపు పరదేశు విశ్రాంతి ఉంది, ఇంకొక వైపు ఇదిగో అగ్ని నరకం ఉంది, మధ్యలో అగాధం ఉంది. ఈ సంగతులు అటు పరలోకాన్ని గురించిన సంగతులు, పాతాళములో ఉండేటువంటి రెండు భాగాలు, అటు పరదేశు గురించి కావచ్చు, ఇటు నరకము గురించి కావచ్చు, వేదన పొందేటువంటి స్థలం, మధ్యలో అగాధం ఉండేటువంటి విషయాలు కావచ్చు. ఈ విషయాలన్నీ ఎవరి ద్వారా చెప్పబడ్డాయి? ఇదిగో క్రీస్తు వారి ద్వారా.
క్రీస్తు వారి ద్వారా. లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు ఎవరి ద్వారా? క్రీస్తు వారి ద్వారా. ఈ 4 సువార్తలలో ఎన్ని మాటలు చెప్పారు క్రీస్తు వారి బోధ. కొండ మీద ప్రసంగం కావచ్చు, శిష్యులతో మాట్లాడిన మాటలు కావచ్చు, బాప్తిస్మం అనేది ప్రతి ఒక్కరూ తీసుకోవాలని కావచ్చు, సువార్త అనేకులకు వ్యాప్తి చేయాలనేది కావచ్చు, శత్రువులను ప్రేమించమనడం కావచ్చు, దేవుని ప్రేమ ఎటువంటిది, దేవుని ప్రేమ మనుషులందరి పట్ల ఏ విధంగా ఉందో, ఆయన సంకల్పం ఏ విధంగా ఉందో, ఈ సంగతులన్నీ కూడా ఎవరి ద్వారా? కుమారుడైనటువంటి క్రీస్తు వారి ద్వారా. ఆ కుమారుణ్ణే ఇదిగో లోకానికి రక్షకుడిగా, ప్రభువుగా ఇదిగో దేవుడు నియమించాడు. ఇదిగో ఆయన నమ్మారా, నమ్మినటువంటి మీకు ఇదిగో నిత్య జీవం ఇస్తాను అని చెప్పాడు. ఎన్ని సంగతులు చెప్పాడు లోకం పుట్టినది మొదలుకొని ఎన్ని సంగతులు అన్నిటినీ కుమారుడైన క్రీస్తేశ్వర దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. చాలా సంగతులు, చాలా సంగతులు. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఏం చేసి అంటున్నాడు? ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. సమస్తమునకు వారసుడు ఎవరు అంటే దేవుడు నియమించి కలిగించినటువంటి సృష్టి కార్యక్రమములో ఎవరున్నారు? ఇదిగో యేసుక్రీస్తు దేవుడితో పాటు యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారు. ఎలా చెప్పగలుగుతాం ఆ మాట? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అనింది. ఎక్కడుంది? యోహాను సువార్త మొదటి అధ్యాయము 3వ వచనం. మొదటి అధ్యాయము 3వ వచనం. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. కలిగి ఉన్నటువంటి సృష్టి యావత్తు కూడా క్రీస్తు వారు లేకుండా ఏది కూడా లేదు. మొత్తము సృష్టి కార్యక్రమంలో కూడా సృష్టికర్తగా క్రీస్తు వారు ఉన్నారు. అంతేకాక ఇంకా కొలసీలకు రాసిన పత్రికలో మనం కనుక చూసినట్లయితే, అపోస్తుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రికలో మనం కనుక చూసినట్లయితే మొదటి అధ్యాయము 13వ వచనం నుంచి, మొదటి అధ్యాయము 13వ వచనం నుంచి, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏమై ఉన్నాడంట? ఆయన క్రీస్తు వారు అదృశ్య దేవుని స్వరూపి, అదృశ్య దేవుని స్వరూపి.
ఎవరును ఎన్నడను చూడలేదు దేవుని అని నిన్న చెప్పుకున్నాం కదా. ఎవరు కూడా ఆయన సమీపింపలేరు, అంత తేజస్సుతో ఉన్నాడు, అంత గొప్ప భీకరమైన స్వరముతో ఉన్నాడు దేవుడు. అటువంటి దేవుణ్ణి చూడాలి అనుకుంటే, అటువంటి దేవుని యొక్క మాటలు మీరు వినాలి అనుకుంటే ఎవరు ఆ అదృశ్య దేవుని స్వరూపి అంటే క్రీస్తేసుల వారు. అందుకే అంటాడు కదా, మీరు నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టు. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి స్వభావాలతో కూడుకున్న ఆయన నేను. నా తండ్రిలో ఉన్న లక్షణాలన్నీ నాలో ఉన్నాయి, నా తండ్రిలో ఉన్న స్వభావం అంతా నాలో ఉంది. నిజంగా అండి, అదృశ్య దేవుని స్వరూపి మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు వారు. ఇదిగో తండ్రి అయినటువంటి దేవునిలో ఉన్న ప్రేమ ఆయనలో ఉంది, తండ్రి అయినటువంటి దేవునిలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఆయనలో ఉన్నాయి, తండ్రి అయిన దేవుని మనసులో ఉన్నటువంటి బాధ క్రీస్తు వారిలో ఉంది. మానవుల పట్ల ఏ విధంగా అయితే తండ్రి అయినటువంటి దేవునికి ఒక సంకల్పము, ఒక బాధ, వారి పట్ల ఒక చిత్తం ఏదైతే ఉందో అన్నీ ఇదిగో క్రీస్తు వారిలో కనిపిస్తూ ఉన్నాయి, అన్నీ ప్రతి ఒక్కటి కూడా. కాబట్టి ఆయన అదృశ్య దేవుని స్వరూపి, అదృశ్య దేవుని స్వరూపి అయి క్రీస్తు వారు సర్వ సృష్టికి, ఇదిగో మన కంటికి కనిపిస్తున్న సృష్టితో పాటు కంటికి కనిపించినటువంటి ఎంతో ఉన్నటువంటి విస్తారమైనటువంటి దేవుని సృష్టి అంతటికి ఆది సంభూతుడై ఉన్నాడు, ఆది సంభూతుడై ఉన్నాడు, మొదటి వాడై ఉన్నాడు, మొదటి వాడై ఉన్నాడు. ఎవరు? క్రీస్తు వారు ఆది సంభూతుడు. ఎప్పటివాడు క్రీస్తు వారు? లోకం అంటుకున్న ఈనాడు మతోన్మాదులు అంటున్నట్టుగా, ఇదిగో బైబుల్ తెలియని వారు అంటున్నట్టుగా, ఏదో క్రిస్మస్ రోజు పుట్టినటువంటి ఆయన కాదు ఆయన. ఏదో డిసెంబర్ 25 ఆయన జన్మస్థలం, ఆయన సంవత్సరాలు, ఆయన పుట్టింది ఏదో డిసెంబర్ 25 లోకానికి వచ్చిన తేదీ అంతే. అది లోకానికి వచ్చిన తేదీగా మనం జరుపుకుంటున్నాం అంతేగాని క్రీస్తు వారు ఎప్పటివాడు? కేవలం 2000 సంవత్సరాల క్రితం వాడా? అప్పటి వాడేనా ఆయన? అంతకంటే ముందు లేడా? ఈనాడు అందరు తెలుసుకోవాలి, ప్రపంచం అంతా తెలుసుకోవాలి. ఇది క్రీస్తు 2000 సంవత్సరాలకు క్రితానికి సంబంధించిన వాడు కాడు. ఆయన ఎటువంటి వాడు? అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. చాలామంది ఇదిగో మీ క్రీస్తు కంటే చాలామంది ముందు ఉన్నారు అంటున్నారు. ఆయన ఎప్పటివాడు? ఎప్పటివాడు? 2000 సంవత్సరాల క్రితం వాడు కాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ దినముల అంతమందు ఇదిగో 2000 సంవత్సరాల క్రితము కన్య మరియ గర్భము ద్వారా వచ్చాడు, అంతే ప్రవేశించాడు. అందుకే రాయబడింది, ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ప్రవేశించాడు అంతే. అంటే ఆల్రెడీ ఉన్నటువంటి ఆయన, ఆల్రెడీ పరలోకంలో ఉన్నటువంటి ఆయన ఇదిగో లోకంలోనికి ప్రవేశించాడు. అంతేకాని ఇదిగో ఇదే ఆయన ప్రారంభము కాదు. 2000 సంవత్సరాల క్రితము చరిత్రనే ఆయన చరిత్ర కాదు. అంతకంటే ముందే ఆయన ఉన్నవాడు. ఎప్పటి నుంచి ఉన్నవాడు? ఆది సంభూతుడు. ఆది అంటే ప్రారంభములోనే సృష్టి కార్యక్రమములో ఉన్నవాడు. ఈ సృష్టి అంతటిని కలిగించినవాడు ఆయన. కలుగ చేయబడిన సృష్టిలో వచ్చినవాడు కాడు ఆయన. కలుగ చేయబడిన సృష్టిలో ప్రారంభమైన వాడు కాడు ఆయన. ఎప్పుడు ఆల్రెడీ సృష్టిని కలిగించి ఆది సంభూతుడిగా ఉండి ఇదిగో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు. ఎలా అనగా ఆకాశమందున్నవియో, ఏమున్నాయి ఆకాశమందు ఉన్నటువంటి నక్షత్రాల సముదాయం, గ్రహాల సముదాయము అన్నీ కూడా, ఆస్ట్రాయిడ్స్ ఉన్నవన్నీ, ఆకాశంలో ఉన్నవన్నీ, భూమి అందున్నవన్నీ, ఇంకా భూమి మీద ఏమున్నాయి? సకల జంతు, సర్ప, పక్షి, జలరాశులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ భూమి అందున్నవి కానీ, దృశ్యమైనవి కానీ, అంటే మన కంటికి కనిపించేవి కానీ, అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వము ఎప్పటి వారు? క్రీస్తు వారు ఆది సంభూతుడు, సృష్టికర్త అయినటువంటి క్రీస్తు వారు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఎవరు ఇవన్నీ కలుగజేసింది? సృష్టి కార్యక్రమంలో ఉన్నటువంటి ఆయన ఎవరు? క్రీస్తు వారు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. అన్నిటికంటే ముందున్నాడు. అన్నిటికంటే, ఈ సృష్టి అంతటికంటే ముందున్నాడు. సమస్తానికి ఆధారభూతుడు. ఈ సృష్టి అంతా నడుస్తుంది అంటే, కాలం జరుగుతుంది అంటే వాటన్నిటికీ ఆధారభూతుడు క్రీస్తు యేసు ప్రభువుల వారు. అది ఆయన చరిత్ర. చూడండి, సామెతల గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనము. ఈ అధ్యాయం అంతా ఏమంటుంది? మొదటి వచనంలో జ్ఞానము ఘోషించుచున్నది. ఎవరు ఘోషిస్తున్నారంట? ఘోష అంటే చెప్పుకుంటుంది. సముద్రంలో ఉండేటువంటి అలలు ఘోష చేస్తుంటాయి కదా, శబ్దాన్ని వినిపిస్తుంటాయి కదా. అలాగే జ్ఞానము కూడా తన శబ్దాన్ని వినిపిస్తుంది. ఎవరి జ్ఞానము? ఎవరి జ్ఞానము? బైబిల్కి బైబిలే సమాధానము. చూడండి, ఎవరి జ్ఞానం అంటే అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనం, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఎవరు క్రీస్తు యేసువారు? దేవుని యొక్క జ్ఞానము. మరి ఆ జ్ఞానము ఏమి ఘోషిస్తుంది? ఈ అధ్యాయం అంతా మనం చదువుకుంటూ వస్తే 22వ వచనం, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ఎప్పుడున్నాడు? అనాది కాలము, ఆది సంభూతుడు, ఆది ప్రారంభములో ఉన్నటువంటి వారు క్రీస్తు వారు. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్ళతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. యేసుక్రీస్తు వారు ఎక్కడి వారు? ఎక్కడైనా పుట్టుక జరిగింది? ఎక్కడ ఉన్నటువంటి వాడు అంటే పరలోకములో ఉన్నటువంటి ఆయన, పరలోకములో పుట్టినటువంటి ఆయన. భూమి మీద జరిగిన పుట్టుక అది ప్రవేశించడం మాత్రమే, ప్రవేశము రాక, అది మొదటి రాక అంతే. పుట్టుక ఎక్కడ? నీళ్ళతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని, పరలోకంలో పుట్టితిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, నేనప్పటికి పుట్టే టయానికి ఏం లేవు, పర్వతాలు లేవు, కొండలు లేదు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేలమట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని అంటున్నాడు. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ ఉంటిని. 28వ వచనం, ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారులను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఎక్కడున్నాడు క్రీస్తు వారు? సృష్టి కార్యక్రమంలో ప్రధాన శిల్పి. శిల్పి ఏం చేస్తాడు? ఒక అందమైన, ఒక పనికిరానటువంటి రాతిని ఒక అందమైనటువంటి బొమ్మగా, అందమైన కళారూపముగా ఏ విధంగా అయితే చెక్కుతాడో, ఆ చెక్కడములో ఒక రాయి నుంచి ఒక శిల్పాన్ని చెక్కడములో శిల్పి యొక్క నైపుణ్యత ఎంత ముఖ్యమైనదో, ఎంత ప్రధానమైనదో, అలాంటి ప్రధానమైనటువంటి వాడు ప్రధాన శిల్పి. ఈ సృష్టి ఎంత అందంగా ఉంది అంటే, సముద్రాలు బీచ్ అనుకుంటూ మనం వెళ్ళిపోతాం. ఆ సముద్రంలో ఉండే వ్యూను చూడడానికి ఆనందపడతాం, అడవులను చూడడానికి ఆనందపడతాం, సరస్సులను చూడడానికి ఆనందపడతాం, చెట్లను చూడడానికి, పువ్వులను చూడడానికి, ఎన్నో సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదాన్ని చూసి ఆనందించడానికి టూర్లకు వెళ్ళిపోతూ ఉంటాం, ఖర్చు పెట్టుకొని సైట్స్ చూస్తూ ఉంటాం, మంచి మంచి అందమైనటువంటి పర్యాటక ప్రదేశాలన్నిటినీ.
సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి ఇంత అందంగా రూపుదిద్దుకుంది అంటే, సృష్టిలో ఉన్న ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి పువ్వు, ప్రతి సముద్రము, ప్రతి నది, ప్రతి ఆకాశం ఇంత అందంగా ఉన్నాయి అంటే వీటిని శిల్పి ఎవరు? ఆ శిల్పి ఎవరు? ఆ శిల్పి నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై, ప్రధానమైనటువంటి శిల్పి, ప్రధానమైనటువంటి వ్యక్తి, ఈ సృష్టిని అందంగా మలిచినటువంటి ఆయన, ఈ సృష్టికర్త మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారు. ఆయన యొద్ద నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై 30 వచనంలో అనుదినము సంతోషించు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ప్రేమ దేవుని పిల్లారా, నానా విధములుగా నానా రకాలుగా మన పితరులతో మాట్లాడినటువంటి దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. సృష్టికర్త ఆయనే. ఈ సృష్టి మొత్తానికి వారసుడు ఆయనే. ఎలా అయ్యాడు వారసుడుగా? ఎలా అయ్యాడు? ఇది తన బలియాగము ద్వారా, తన బలియాగం జరిగించుట ద్వారా, దేవుని చిత్తాన్ని జరిగించుట ద్వారా ఇదిగో సృష్టి మొత్తానికి వారసుడుగా అయ్యాడు. అందుకే క్రీస్తు యేసు వారు అంటున్నటువంటి మాట మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనము. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. 19వ వచనం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. 20 వచనం వరకు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము, సర్వాధికారి ఇయ్యబడి ఉన్నది. వారసుడిగా నియమించాడు దేవుడు. ఎందుకు నియమించాడు దేవుడు వారసుడిగా? ఇదిగో ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. ఏంటి ఆయన చిత్తం? భూమి మీదకు రావాలి, సువార్తను ప్రకటించాలి, లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు చెప్పాలి, భవిష్యత్తు చెప్పాలి. ప్రపంచ భవిష్యత్తు క్రీస్తు వారి ద్వారా చెప్పబడింది. ప్రపంచంలో జరగబోయే అన్ని క్రీస్తు వారు ముందుగానే తెలియజేశారు. అవన్నీ దేవుడు చెప్పించాడు ఆయన ద్వారా. అలా చెప్పినటువంటి క్రీస్తు వారు తన ప్రాణాన్ని, తన రక్తాన్ని ఇదిగో మనుషులందరి పాపముల నిమిత్తమై అర్పించి, ఇదిగో మనుషులందరి రక్షణకు, మనుషులందరి నిత్య విమోచకునకు కారకుడయ్యాడు క్రీస్తు వారు. అందుకే దేవుడు ఆయనను సమస్తమునకు వారసునిగా నియమించాడు.
సమస్తమునకు వారసునిగా నియమించాడు. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆది సంభూతుడు, సృష్టికర్త, ఈ సృష్టికి ఆధారభూతుడు, ఈ సృష్టి అంతటి మీద సర్వాధికారి. ఈనాడు ఆయనను నమ్మితేనే ప్రతి వారికి రక్షణ. అందుకే అంటాడు క్రీస్తు యేసువారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి దగ్గరకు వెళ్ళలేడు. తండ్రి అయిన దేవుని చేరుకోవాలంటే ఈనాడు భూమి మీద ఉన్న ప్రతి మనిషి క్రీస్తు యేసువారిని నమ్మి ఆయన నామమందు, ఆయన మాటలందు విశ్వాసం ఉంచి బాప్తిసం పొందిన వారికి పరలోకము దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మాకన తండ్రి యొక్క రాత్రికాల వేళ మీ పిల్లలకు మీకు వాక్యంలో నుంచి కొన్ని సంగతులు వివరించుటకు మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి క్రీస్తు యేసు నామములో మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను మాకు తండ్రి. చెప్పబడిన ఈ సంగతులను తండ్రి మేము విని పాటించి మీ కొరకు బ్రతికే భాగ్యాన్ని మీ పిల్లల మీద మాకు అనుగ్రహించమని, ఇంకా అనేక సంగతులు మీ పిల్లలకు వివరించుటకు కావాల్సిన జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని, ఆరోగ్యము నాకు అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు నామంలో ఈ ప్రార్థన నేడు సమర్పిస్తున్నాను మాకన్న తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.